ప్రేక్షకులందరికీ వార్తా భక్తి కార్యక్రమానికి స్వాగతం. వినాయక చవితి సందర్భంగా పూజని ఏ విధంగా చేసుకోవాలి, మరి విఘ్నేశ్వరుని పూజిస్తే ఎలాంటి విఘ్నాలు తొలగుతాయి, ఇలాంటి విషయాలన్నీ మనతో చెప్పడానికి మన ముందున్నారు కిరణ్ శర్మ గురూజీ. వారితో మాట్లాడి ఈ విశేషాలన్నీ తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
అంటే ఇప్పుడు వినాయక చవితి పూజ అంటే అందరికీ తెలిసిందే, ఎలా చేసుకోవాలి, ఏంటి, ఉండ్రాలు పెట్టాలి అని. కానీ ప్రత్యేకించి మనం విఘ్నేశ్వరుని పూజించడం వల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏంటంటే, లాభాలు ఏంటంటారు? అదేవిధంగా ఆ వ్రతాన్ని కొంతమందికి తెలియకపోవచ్చు, శాస్త్రోక్తంగా ఎలా చేసుకోవాలి అనేది. సో అది కూడా మాకు వివరిస్తారా?
ఒకటి ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలతో. భగవంతుని పూజిస్తే ఏమొస్తుంది అని అడుగుతున్నారు ఇండైరెక్ట్గా మీరు. భగవంతుని పూజిస్తే ఏమొస్తుందంటే సంతృప్తి కలుగుతుంది. ఫస్ట్ మనకి సంతృప్తి ఉంటుంది. అంటే ఒక ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక పండు తిన్నా సంతృప్తి ఉంటుంది, భోజనం చేసిన సంతృప్తి ఉంటుంది, మనం బిర్యానీ తిన్నా సంతృప్తి ఉంటుంది. అంటే ఆయా వ్యక్తిని అనుసరించి ఉంటుంది. అంటే ఆ యొక్క భక్తి తత్వంలో ఆ భగవంతుని పూజిస్తే ఎంత తృప్తి అనేది నీకు తెలుస్తుంది. అలా మనకున్నటువంటి 3 కోట్ల మంది దేవతలను పూజిస్తే ఒక్కొక్కళ్ళు ఒక రకమైన పూజ చేసుకుంటే సంతృప్తి కలిగే విధానం ఉంటుంది. అలా అందరూ అన్ని జాతుల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఈజీగా చేసుకోగలిగేది. ఆ లంబోదరుణ్ణి పూజిస్తే సమస్తమైనటువంటి కోరికలని అనుకూలంగా మార్చుకోగలిగేటువంటి అవకాశం ఉన్న ఏకైక పూజా విధానం ఈ యొక్క మనకి గణపతి పూజ. ఇది విశిష్టత ఏమిటి అని అడిగితే అసలు సిద్ధిని, బుద్ధిని, అంటే నువ్వు చేసే పనిలో విజయాన్ని, నీలో ఉన్నటువంటి బుద్ధిని వికసింపజేసి చైతన్యమూర్తిగా నిన్ను తీర్చిదిద్దడానికి పనికొచ్చేదే ఈ యొక్క వినాయక వ్రతం. ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలోనే చేసుకోవాల్సిన అవసరం లేదు, ప్రేక్షకులు అది గమనించుకోవాలి. ప్రతి మాసంలో కూడా మనం ఈ చవితి రోజున, అంటే ప్రతి మాసంలో శుద్ధ చవితి రోజున మన యొక్క పూజా కార్యక్రమం చేసుకోవచ్చు. ఇది విశేషమైనటువంటి ప్రతిఫలం ఏమిటి అంటే కార్యజయాన్ని కలిగిస్తుంది, ఏదైనా సిద్ధిని కలిగిస్తుంది. అంటే ఈ పని అవుతుంది, కాన్ఫిడెన్స్ కలిగించే అవకాశం. రెండవది మనకి విద్యా సంబంధమైన ప్రదాత కూడా ఈ యొక్క గణపతి. అంటే విద్యలో కూడా మంచి ప్రావీణ్యతని, అభివృద్ధిని కలిగించేవాడు, మీకున్నటువంటి మెమొరీని అభివృద్ధి చేసేవాడు కూడా గణపతి అవుతున్నాడు. అలాగే సంకష్టములు, అనేక రకాల కష్టముల నుంచి నివృత్తి కలిగించేవాడు కూడా ఈ గణపతి. అంటే సంకష్టహరాన్ని చేసేవాడు గణపతి. అందుకే మనం ప్రతి మాసంలో సంకష్టహర గణపతి చేస్తాం. ఈ సంకష్టహర గణపతి రోజు కూడా మనము ఈ వినాయకుడి కథను చదువుకోవాలి, అది ఇంకా విశేషం మనకి. కాబట్టి ఇలా మనం పండగని పండగలా కాకుండా ఇంటిలో ఒక శుభకార్యము జరుపుకుంటున్నట్టుగా, ఒక వేడుక జరుపుకుంటున్నట్టుగా చేసేటువంటి విధానం. ఇక్కడ స్వామివారికి పత్రం, తోయం, ఫలం, పుష్పం అంటారు కదా, ఇక్కడే కనబడుతుంది మనకి. ఆయనకి ఆకులు పెట్టవచ్చు, పళ్ళు పెట్టవచ్చు, చప్పిడి కుడుములు పెట్టవచ్చు, దర్భ అంటే గరిక, ఏది లేకపోతే గరిక కూడా పెట్టవచ్చు. అంటే ఏదైనా సరే నీకు అందుబాటులో ఉన్నటువంటి ఏదైనా పదార్థము ఆ స్వామివారికి నివేదించగలిగే స్థితి ఉన్నది. ఇక్కడ పంచభక్ష పరమాణాలు పెట్టమనేమి మన శాస్త్రంలో చెప్పలేదు. కానీ ఆయనకి ఇష్టమైన పదార్థం ఏమిటి? చలిమిడితో చేసినటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు, ఈ రెండు కూడా ఆయనకి ఇష్టమైనవి. అవి ఎంత ఈజీ అంటే కాసింత బియ్యపిండి నీళ్ళలో కలిపేసి ఉండ్రాలు చేసేసి అదే గంజిలో వేసేసి ఆయన నివేదించడం.
అది ఎంత సులభం అంటే నువ్వు వండక్కర్లే, పొయ్యి ముట్టించక్కర్లా, ఏది చేయక్కర్లా, కష్టపడక్కర్లా. అటువంటి కుడుములు ఆయనకి మహానైవేద్యం. అలాగే కొద్దిగా కష్టపడి మోదకాలు అంటారు. ఆ మోదకాన్ని బియ్య పిండితో కొద్దిగా అప్పచ్చులా చేసుకొని దాంట్లో కొబ్బరి లౌజు బెల్లంతో కలిపి పెట్టేసి అవి కూడా ఆయనకి మోదకంగా ఆయనకి నివేదన చేయడం. ఈ రెండు పదార్థాలు చేయడానికి మనం ఎంత కష్టపడాల్సిన అవసరం లేదుగా. గరిక తెచ్చుకోవడానికి ఇంట్లో దానిమ్మ చెట్టు ఉంటుంది, అది ఇంట్లో మందార చెట్టు ఉంటుంది, ఇంట్లో బిల్వం ఉంటుంది, ఇంట్లో తులసి ఉంటుంది. ఈ పదార్థాలు గన్నేరు ఆకులు కూడా ఉంటాయి, గన్నేరు చెట్టు ఇంట్లో ఉంటుంది. ఈ 5 రకాల ఆకులు దొరికినా సరే తీసుకుని దాని దగ్గర వేసేయచ్చు. అంటే సులువైనటువంటి నీకేం పెద్దగా కష్టపడి అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదుగా. అలాంటి ఆకుల్ని కూడా ఆయనకి పెట్టేసి మనం పూజ చేయవచ్చు. అంత భక్తుడికి సులభమైనటువంటి మార్గాన్ని ఉపదేశిస్తూ మహాన్వితమైనటువంటి శక్తిని, యుక్తిని, విద్యను, అలాగే లక్ష్మీ ప్రదాన్ని ఇవ్వగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి పూజనీయుడు, తొలి పూజను అందుకునేవాడు ఆ లంబోదరుడు, ఆ గణపతి గజముఖుడు అని చెప్తాం మనం. మరి ఇప్పుడు మనకి 27/8/2025 బుధవారం రోజు మనకి జరగబోతున్నటువంటి అంటే జరుపుకోబోతున్నటువంటి మహాపండగ, ఈ విశ్వావసునామ సంవత్సరంలో జరిపేటువంటి పండగ మహత్తు బ్రహ్మాండమైనటువంటిది గణపతి యొక్క వ్రతం. ఈ వ్రత విశిష్టత ఏమిటి అంటే వ్రతం యొక్క ఫలితాలు మీకు చెప్పాను. ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని, ధనాన్ని, విద్యను కలిగించేవాడు గణపతి కాబట్టి ఆయన పండుగ చేసుకోవాలి. సులభమైనటువంటి మార్గంలో చెప్పాం మనం. ఇక విశిష్టత ఇది అంటే ఆయన వల్ల చేసే విశిష్టత ఎలా జరుపుకోవాలి, విశేషంగా ఎలా జరుపుకోవాలి అంటే మండపారాధన చేసేప్పుడు మీరు చాలామంది అనుకుంటారు నవరాత్రులు చేస్తున్నారు కదా స్వామి, నవరాత్రులు ఉన్నాయా అంటే మనకి ధర్మశాస్త్రంలో ఎక్కడ కూడా నవరాత్రులు అనేది ఉత్సవం లేదు. గణపతి నవరాత్రుల ఉత్సవం ఎక్కడ లేదు. దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఉన్నాయి తప్ప శాస్త్రంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎక్కడా లేవు. ఎందుకు వచ్చింది అంటే చాలామంది చెప్పే ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పే ఉంటారు. మనకి మహారాష్ట్రలో స్వాతంత్ర్య సంగ్రామం జరుగుతున్నప్పుడు లోకమాన్య బాలగంగాధర తిలక్ గారి ద్వారా స్వాతంత్ర్యంలో జరపబడేటువంటి యుద్ధ సన్నాహాల గురించి ఎలా మనం పోరాటం అనే విషయంలో అందరూ ఒక దగ్గర కలవడానికి ఆయన బ్రిటిష్ వాళ్ళకి మాది ఒకరోజు పండగ కాదు, మాది 9 రోజుల పండగ, నవరాత్రులు ఉంటాయి మాకు అని చెప్పేసి దానిని స్వాతంత్ర్య సమరాన్ని ఒక సూత్రాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక మహత్ అది. దాని ద్వారా అప్పటి నుంచి మనకి దాదాపుగా నాకు తెలిసి 1857 నుంచి ఇది కార్యక్రమం జరుగుతూ ఉంది. అటువంటి పండగని మనం చేసుకుంటున్నాం. మరి చేయొచ్చా అని అడిగితే దాని నష్టం ఏం లేదుగా, లోకానికి కానీ వ్యక్తికి కానీ సమాజానికి కానీ నష్టం కలిగేది ఏది చేయకూడదు అని ధర్మం చెప్తోంది. కాబట్టి ఈ 9 రోజులు జరుగుతున్నటువంటి విషయాల్లో నవరాత్రుల్లో మనకేం నష్టం లేదుగా. అన్నదానం జరుగుతుంది, భజన జరుగుతుంది, భక్తి ఉంటుంది, మంచి అనుకూల వాతావరణం ఉంటుంది, కులమతాలకు అతీతంగా అందరూ భక్తి ఉంటారు, ఏక దగ్గర అందరూ కలిసి భోంచేస్తారు, మహానైవేద్యాలు పెడతారు, భజనలు పాడతారు, కీర్తనలు పాడతారు, ఆటల పోటీలు ఉంటాయి. అంటే అందరూ కూడా సంతోషంగా ఉండగలిగే అవకాశం ఉంది కాబట్టి నవరాత్రులు చేసుకోవచ్చు, ధర్మ వ్యతిరేకం కాదు. కాబట్టి నవరాత్రోత్సవాలు జరుపుకోవచ్చును. మరి ఈ ఉత్సవం ఈ 9 రోజులు ఎటువంటి పూజలు చేయాలంటే ఒక్కొక్క రోజు అవతారంగా చెప్తుంటారు కొంతమంది. నేను చెప్పిన 9 రోజులే పూజ లేదన్నప్పుడు ఒక్కొక్క రోజు ఒక అవతారం ఎలా ఉంది? కాబట్టి లేదు, ఆయనకి అలాంటి అవతారాలు ఏమీ లేవు. సరే, ప్రేక్షకులకి ఈ యొక్క పండుగలు జరిపించేటువంటి భక్తులకి, భక్త సమాజానికి నేను ఒకటి చెప్తున్నాను, వికృత రూపంతో గణపతి తయారు చేయకండి.
విరాట్ కోహ్లీ లాగా, ధోనిలాగా, ఇంకొకళ్ళలాగా, ఇంకొకలాగా, రోబోలాగా, అలా భగవంతు రూపాలే సర్వరు అంటే అన్ని రూపాలు ఉన్నాడు ఆయన. కానీ అలా అని చెప్పేసి మనం ఆ రూపంతో మనం పూజించి పిల్లలకి, ఇవాళ పిల్లలకి ధర్మం తెలియకుండా పోతుంది. మనం చేసిందే ధర్మం అనుకుని వాళ్ళు దాన్ని కంటిన్యూ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇలా మనం జరుగుతున్న సామూహికంగా జరుపుతున్నప్పుడు తప్పకుండా మనము మట్టి గణపతిని, సుందరమైనటువంటి విగ్రహాన్ని మాత్రమే పూజించాలి. ఎక్కడ కూడా మీరు ఈ రకమైనటువంటి ఈ ప్లాస్టిక్ని వాడి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడి వినాయకుడు తయారమని ఎవరు చెప్పలేదు. మన ధర్మశాస్త్రానికి అది వ్యతిరేకం. కాబట్టి దయచేసి వికృత రూపాలు కాకుండా సశాస్త్రీయమైనటువంటి లంబోదరుణ్ణి, పెద్ద కడుపు, వక్రతుండము, భిన్న దంతము, మంచి సుందరమైనటువంటి ముఖము, చేట చెవులు, ఇలా మనకి ఆ స్వామిని ఏర్పాటు చేసుకొని పూజించే ప్రయత్నం చేయాలి. ఇది ముందుగా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా చేస్తే పూజకి నిష్ఫలమే తప్ప ఫలితం అనుకూలంగా ఉండే అవకాశం కష్టం. స్వామివారిని పూజించేటప్పుడు తప్పకుండా ముందుగా ఇంట్లో మనం పూజ చేసుకోవాలి. సూర్యోదయానికి ముందు లేచి స్వామివారి ఇంట్లో పెట్టుకొని అష్టోత్తరాలతో ఏకవింశతి పత్రి అంటే ఏకవింశతి అంటే 21 రకాల పత్రాలు ఇందాక మనం చెప్పుకున్నాం. గన్నేరాకు, దాడిమి ఫలము, మామిడి మండలు, అలాంటి తులసి ఆకులు, ఇలా బిల్వపత్రము, అనేక రకాల ఉమ్మెత్త పువ్వులు, ఇలా అనేక 21 రకాల పత్రాలు ఉంటాయి. ఆ పత్రాలను తీసుకొచ్చి పూజ చేయాలి. ఇలా అన్ని సమకూర్చుకొని సూర్యోదయానికి ముందే లేచి తలంటు స్నానం చేసి ఇంట్లో అందరూ కూడా భక్తితో మీరందరూ కూడా స్వామివారిని ఒక పీట మీద ఉంచి ఆ పీట పైన కాస్త బియ్యం, అది ఒక కండువ వేసి దానిపైన కాస్త బియ్యం వేసి స్వామివారి మూర్తిని పెట్టి ఆ ముందర కలశ స్థాపన చేసి స్వామివారికి అష్టోత్తరాలు, ఏకవింశతి పత్రి, షోడశోపచార పూజ, స్వామివారికి తర్వాత కథ వినేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ చాలామంది డైరెక్ట్గా గణపతిని పూజించడానికి లేదు. గౌరీదేవి ఎలాగైతే గౌరీ గణపతి ఉందిగా మనకు అలవాటు ఉంది కదా, అంటే పసుపు గౌరిని ముందు పసుపు గణపతిని పూజించాలి. పసుపు గణపతిని పూజించే పెద్ద గణపతిని పూజించాలి.
ఎందుకు అలా అంటారు?
ఇక్కడ మనకి అమ్మవారి ద్వారా ఎలా గణపతి ఉత్పన్నమయ్యాడు అంటే ఆవిడ యొక్క అభ్యంగన స్నానం చేస్తున్నప్పుడు వచ్చినటువంటి అంటే మిగిలినటువంటి పిండితో ఎలాగైతే చేసిందో ఆ గౌరీ ఒక పదార్థంతో చేసింది కాబట్టి మనం పసుపుతో ఆ గణపతిని చేసుకోవాలి.
పసుపు
ఆ అమ్మవారు సృష్టి ఎక్కడ చేసింది, అమ్మవారు సృష్టి చేసిందే ఈ గణపతిని. తను వేసుకున్నటువంటి నలుగు పిండిలో పసుపు ప్రధానంగా ఉంటుంది, పసుపుతోనే ఎక్కువ చేస్తారు. ఆ పసుపుతో చేసింది కాబట్టి గౌరీ గణపతి అని పేరు వచ్చింది. కాబట్టి ఆయనని ముందుగా మనం పూజ చేసి గౌరీ గణపతి ఏర్పాటు చేసుకొని ఆయనకు ముందు పంచోపచార పూజ చేసి లేదా షోడశోపచార పూజ చేసి తర్వాత మహాగణపతికి మనం పూజ చేయాలి. ఈ గణపతిని గౌరీ గణపతి అంటారు. మన ముందున్నటువంటి విగ్రహం ఉన్నటువంటి గణపతిని వరసిద్ధి వినాయకుడు అంటారు.
వరసిద్ధి వినాయక.
వరసిద్ధి వినాయకుడు. సో కాబట్టి మీరు అలా పూజ చేసే ప్రయత్నం చేయాలి. స్వామివారికి తర్వాత మీరు పంచభక్ష పరమాన్నాలు పెట్టండి, లేదా మోదకాలు పెట్టండి, కొబ్బరికాయ పెట్టండి, అరటిపళ్ళు పెట్టండి, విశేషంగా చెరుకు ముక్కలు పెట్టండి. ఇవి స్వామివారికి ఇష్టమైన పదార్థాలు. అరటిపండు, చెరుకు ముక్కలు, శనగలు, తర్వాత మనకి మోదకాలు, ఉండ్రాళ్ళు, ఇవి స్వామివారికి తప్పకుండా పెట్టవలసినవి. చాలామంది ఇక్కడ స్వామివారికి బత్తాయి పళ్ళు పెడుతుంటారు.
ఏనుగుకి నిమ్మకాయ, బత్తాయిలు, సంత్రాలు పెట్టకూడదు. ఆ ఏనుగు అవి తినదు, అవి విసిరి కొడుతుంది. కాబట్టి ఆ పదార్థాలు అక్కడ ఆ స్వామివారికి నివేదనకి పనికిరావు కాబట్టి అవి పెట్టకండి. అరటి పళ్ళు, చెరుకు ముక్కలు శుభ్రంగా పెట్టుకోండి. హాయిగా మనం వాటిని స్వామివారికి నివేదించి అందరం ప్రసాదంలాగా భుజించవచ్చు. ఇక తదుపరి పాయసం పెడతారా, ఇంకేదన్నా శుభ్రమైనటువంటి పదార్థాలు పెడతారా, అందరు కలిసి తినడానికి దద్యోదనము, చిత్రాన్నము ఇవన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. కనీసం ఇవి మాత్రం తప్పకుండా పెట్టాలి. ఇది కనీసం అరటి పండు, కనీసం ఇంకా దొరికితే మీకు వెలగపండు పెట్టండి, ఇంకా విశేషమైనకి.
వెలగ.
వెలగపండు చాలా ఇష్టమైనకి కాబట్టి అలాంటి పదార్థాలు పెట్టగలిగితే చాలా మంచిది. ఇది పూజా రకమైనటువంటి పద్ధతి. అష్టోత్తరం చెప్పేటప్పుడు పూలన్నీ కూడా వేస్తుంటాం మనం. ఈ పూలు వేస్తున్నప్పుడు తప్పకుండా మీరు పూలని విరిచి, అంటే పూలని విడగొట్టి రెక్కలు వేయకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పిల్లలు కనుక అలా రెక్కలు విడగొట్టేస్తే పిల్లలకి విద్యా సంపన్నత ఉండదు. భార్యాభర్తలకి ఇబ్బంది కలిగే, అంటే ఒక భార్య కానీ ఒక భర్త కానీ వాటిని విడగొట్టి వేస్తూ ఉంటే పూలు లేవు ఏం చేస్తారని చెప్పి టకటక విడజేసి బంతి పూలు చేసి వేస్తూ ఉంటారు. ఒకటే పుష్పం పెట్టు, నో ప్రాబ్లం, ఆయన ఏమనుకోడు. ఆ పుష్పాన్ని భక్తితో నువ్వు బంతి పువ్వు పెట్టావా, గన్నేరు పువ్వు పెట్టావా, గులాబీ పువ్వు పెట్టావా, తామర పువ్వు పెట్టావా అని ఏమనుకోడు. ఒక పుష్పం పెట్టండి, 4 పుష్పాలు ఉంటే తలా ఒకటి పెట్టండి, 2 పుష్పాలు పుష్పార్చన అంటే మంత్ర పుష్పానికి ఉంచుకోండి, పర్వాలేదు. కానీ రెక్కలు విడదీసి స్వామివారి మీద వేయకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
కొంతమంది గురూజీ అంటే పువ్వులతో అలంకరిస్తారు కదా, రకరకాల పూల రెక్కలతో కిందన ఒక ఆసనం లాగా ఒక డిజైన్ చేసి దాని మీద గణపతి వారిని కూడా పెడతారు.
డిజైన్ చేయడానికి దానికి సంబంధం ఏం లేదు. డిజైన్ చెప్పలేదు మనకి ఎక్కడ కూడా. డిజైన్ నువ్వు అందంగా చూపించుకోవడానికి నువ్వు చేస్తున్న పని. అదే అంటున్నా, పూజ అనేది ఆయన అలంకారం అయిన తర్వాత వచ్చి మనం పూజ చేసేవాళ్ళు. పూజలో కూర్చున్నప్పుడు భార్యాభర్తలు అలా విడదీసి వేయకూడదు. ఇంకొకటి, అలంకారాన్ని కూడా పూజలు రెక్కలు విడగొట్టకూడదు. ఆ రెక్కలు విడగొట్టే అర్హత కానీ ఆ యొక్క అధికారం మనకు లేదు. పువ్వుని పువ్వులాగానే మనం పూజించే ప్రయత్నం చేయాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. డిజైన్ కోసం కూడా మనం రెక్కలు విడగొట్టకూడదు. అలాగే పూలు పెట్టి పూలతోనే అలంకారం చేసే ప్రయత్నం చేయి. రెక్కలు విడగొట్టి డిజైన్ చేసేటువంటి అలంకారం కన్నా నిండు పూలు పెట్టి అలంకారం చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించండి. అలంకారం మన చేతిలో ఉన్న పని కదా, అలా అలంకరించే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. రెండవది, ఈ మధ్య పైత్యం పెరిగిపోయింది మనకి, బాగా పైత్యం బాగా పెరిగిపోయింది కదా, ప్రేక్షకులు కూడా పైత్యం బాగా పెరిగిపోయింది. అలాంటి ఏంటంటే పూలదండల ప్లేస్లో ఈ నోట్లని కుచ్చేసి నోట్ల దండలు వేస్తుంటారు. ఇవి ఎప్పుడు కూడా అది అసలు సహించేది కాదు. అది అసలు పూలదండలు వేసే స్థానంలో ఈ నోట్ల దండలు వేయడం అనేది నువ్వు గొప్పతనం ప్రకటించుకోవడానికి చేస్తున్నావా, ఆలోచించండి. కాబట్టి ఇటువంటి వేయడం వల్ల కొంతమందికి మంచి జరగవచ్చు, కొంచెం బుద్ధి తప్పుగా ఉండొచ్చు. అది తర్వాత జరిగిన తర్వాత దాని గురించి చర్చలు, దాని గురించి ఆర్గ్యుమెంట్లు, దాని గురించి తర్జమా చేస్తారు కదా కేసులు, అవన్నీ కూడా కరెక్ట్ కాదు. అలాంటివి చేయకుండా అలాంటి నోట్ల దండలు ఎక్కడ చెప్పబడలేదు. మరాఠీ వాడు చేశారు, ఇంకోళ్ళు చేశారు, మార్వాళ్ళు చేశారు, రాజస్థాన్ చేశారు, తెలంగాణ చేశారు, ఆంధ్ర వాళ్ళు చేశారు, ఇలాంటివి నాకు వద్దు, అక్కర్లేదు. అలా చేయమని ఎక్కడ ధర్మశాస్త్రం చెప్పబడలేదు. అలాంటివి చేయకూడదు. అంటే అలంకారం ఉండాలి స్వామివారికి, వేరే రకాలు లేవా? ఒక మంచి మామిడి తోరణాలు కట్టి బ్రహ్మాండ అలంకారం చేయొచ్చు, బంతి పూలతో అలంకారం చేయొచ్చు, తామర పూలతో అలంకారం చేయొచ్చు. ఇలా అనేక రకాల అలంకారాలు చేస్తున్నప్పుడు నెగిటివ్ ఎందుకు ఈ నోట్ల కట్టలు పెట్టి మేము చేసుకోవడం ఎందుకు, అవసరం లేదు కదా. అలాంటివి ఏమి చేసే ప్రయత్నం చేయకండి. ఈ ప్రకృతి మనకి ఇచ్చినటువంటి పదార్థాలతోనే అలంకారం చేయాలి. పళ్ళు పెట్టండి బ్రహ్మాండంగా, అన్ని స్వామి పళ్ళు వేలాడదీయండి. మొక్కజొన్నతో కండలు కానివ్వండి, పళ్ళు కానీ, దానిమ్మ పళ్ళు, ఇంకా రకరకాల ద్రాక్ష పళ్ళ గుత్తులతో అందంగా అలంకరించవచ్చు.
జాంకాయలు,
అది ప్రకృతి ఇచ్చినటువంటి దాంతో చేయాలి. తర్వాత ఏం చేయాలి స్వామి, పూజ అయిపోయిన తర్వాత అందరు కట్ చేసి అందరు ప్రసాదంగా ఇవ్వండి. అది పాడైపోవడం ఎందుకు, పాడగొట్టమని ఎప్పుడు చెప్పలేదు. అలా పెడుతున్నటువంటి పదార్థాన్ని అందరికీ నివేదన చేయొచ్చు, తప్పకుండా నివేదన చేయొచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా మనం పూజ చేసుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి ఈ వినాయక ఉత్పత్తి కథ. మనకి వినాయకుడు ఎలా ఉత్పత్తి అయ్యాడు, తర్వాత గజముఖుడు ఎలా మారాడు, గణాధ్యక్షుడు ఎలా అయ్యాడు, శమంతకమణి ఉపఖ్యానం ఏంటి, ఈ కథని తప్పకుండా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. వినాయకుడు ఉత్పత్తి అంటే గజముఖుడిని స్వామివారు విష్ణుమూర్తి సంహరించడం, అమ్మవారు ఆయన వస్తున్న సందర్శనలో గణపతి తయారు చేయడం, ఆ గణపతికి అలంకారం చేయడం, ద్వారపాలు ఉండడం, శివుడు ఆయన తల ఖండించడం, అమ్మవారి మాట మధ్యలో ఆ బాలుని చంపేస్తాం అనుకోవడం, ఆ బాలుని గురించి బాధపడడం, విష్ణుమూర్తి బ్రహ్మగారు వచ్చేసి ఆయనకి ప్రాణం పోయడం, ఆ గజముఖుడు తల తెచ్చి ఆయనకి పెట్టడం, ఆ గజముఖుడు తలపెట్టిన తర్వాత అందరూ కూడా ఆయన పూజించడం, గణాలన్నీ వచ్చి అడుగుతాయి, మాకు ఆ పనులు ఆటంకం అవుతున్నాయి, ఆ పనులు ఆటంకం కాకుండా ఒక అధిపతి మాకు కావాలి, ఒక లీడర్ మాకు కావాలి, ఆ లీడర్ ఎవరో మీ ఇద్దరు పిల్లలకి ఇమ్మంటే సుబ్రహ్మణ్య స్వామి స్పీడ్గా వెళ్ళిపోతాడు ఆ మాట విని. వెళ్ళి అంటే ఆయన అంటాడు, తండ్రి అంటాడు, ఎవరైతే సప్త సముద్రాలు దాటుతారో, ఎవరైతే మూడు లోకాలు తిరిగి వస్తారో వాళ్ళకి గణాధిపత్యం ఇస్తా అంటాడు, లీడర్షిప్ ఇస్తా అంటాడు. వెంటనే ఇవి ఆ మాట విని సుబ్రహ్మణ్య స్వామి వెళ్ళిపోతాడు. అది గణపతి బొజ్జయ్య లావు అంటాడు, పొట్టి ఉంటాడు, ఆయన ఎలుక చిన్నది, ఆయన నేను ఎట్లా ఇలా అని చెప్పేసరికి తల్లి చెప్తుంది, తల్లిదండ్రులకి ప్రదక్షిణ చేసుకుంటే అంతా అనుకూలంగా అవుతుందని చెప్పగానే తల్లిదండ్రులు దండం పెట్టుకుంటూ తిరుగుతూ ఉంటాడు, ప్రదక్షిణ చేస్తాడు. సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడెక్కడికి వెళ్తాడో అక్కడక్కడ ముందు గణపతి కనపడతాడు. అది వెంటనే ఇక్కడికి కైలాసం వచ్చేసరికి తండ్రి అక్కడ దగ్గర అన్నయ్య ఉంటాడు. సో అప్పుడు అనుకుంటాడు అన్నగారు దీనికి సమర్థుడు అని చెప్పేసి ఆయన ఇవ్వడం. ఆ రోజున భాద్రపద శుద్ధ చతుర్థి రోజున గణాధిపతిగా అంటే గణములకి అధిపతిగా ఆయనకి నాయకత్వాన్ని చేస్తాడు. సుబ్రహ్మణ్య స్వామి సేనా నాయకుడు అవుతాడు. ఇలా వాళ్ళ పదవులు అవుతాయి. తర్వాత ఆయన కలియుగానికి వస్తుంది. కలియుగంలో మనందరం పూజ చేస్తే కిందికి వస్తాడు, శుభ్రంగా భోజనం చేస్తాడు, కుటుంబాలు బాగా తింటాడు. అందుకే అర్థం ఏమిటి అక్కడ, అతిగా తినకూడదని అర్థం. తల్లి ప్రేమను చూపించడం, ఏదైనా సరే ఇతరుల యొక్క దృష్టి దోషం పడకుండా ఉండాలడం, ఇవన్నీ సూక్ష్మాలు కనిపించాం మనం. కథలో ఉన్నటువంటి సూక్ష్మాన్ని గ్రహించాలి, ఇతరుల దృష్టి మన మీద పడకుండా చూసుకోవాలి, అతిగా తినకూడదన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. తల్లి ప్రేమ ఎటువంటిది, ఆ సాక్షాత్ ఆవిడ అసలు అమ్మవారు, ఆ అమ్మవారు కొడుకు గురించి ఏడ్ చేస్తుంది అంటే అక్కడ తల్లి మనస్తత్వం తను ఏ స్థానంలో ఉంది, అసలు జగాలకి అతీతమైనది అమ్మవారు జగన్మాత.
పార్వతీమాత.
ఆవిడ కొడుకు గురించి ఏడవడం ఏంటి అంటే తల్లి యొక్క బాధ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా. అంటే ఎంత కఠినాత్మైనటువంటి పిల్లలు ఉన్నా సరే, ఎంత కఠినాత్మైన తల్లి ఉన్నా సరే, కొడుకు గురించి కూతురు గురించి బాధపడేది ఫస్ట్ బాధపడేది తల్లి మాత్రమే.
ఆ విషయాన్ని ఇటువంటి సూక్ష్మాల్ని మన కథల్లో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అందుకే పిల్లలకి చాలా స్పష్టంగా ఈ కథలు చెప్పి కథలో ఉన్నటువంటి సూక్ష్మాన్ని కనుక చెప్తే పిల్లల్లో ఒక మంచి మార్పు వస్తుంటుంది. ఇటువంటివే కథలని మనం ఇక్కడ అది చేసినప్పుడు వెంటనే ఆయన కలియుగంకి వచ్చి పుట్ట పగిలిపోయి ఆ చంద్రుడు నవ్వుతాడు. నవ్వగానే పుట్ట పగిలిపోతుంది, బాధపడుతుంది. మళ్ళీ ఆవిడ అమ్మవారు చంద్రుని శపించడం, చంద్రుడు కళలు కోల్పోవడం, సూర్యుడు మాత్రం ఉండడం, ప్రళయం రావడం, మళ్ళీ విష్ణుమూర్తి బ్రహ్మగారు ముగ్గురు కైలాసానికి వచ్చి ఏంటయ్యా మళ్ళీ ఏం జరిగింది అనగానే ఇది జరిగిందా అని చెప్పగానే అమ్మవారికి శాంతోపనం చేసి అమ్మ బతికిస్తామని మళ్ళీ బతికించడం. తర్వాత ఆయన మంచి బతుకుతాడు, హాయిపోయి ఉంటారు. అమ్మవారు అంటాడు, మా శాపం తగ్గించమ్మా అంటే శాపం తీసేయమంటారు. నేను శాపం తీసేయడానికి నాకు అధికారం లేదు, తగ్గించగలుగుతానని చెప్పేసి ఏ రోజైతే నా కొడుకుని చూసి నవ్వాడో చంద్రుడు, ఆ రోజు మాత్రం చంద్రునికి నీలాపనిందలు ఉంటాయి, చంద్రుని ఎవడు చూడకూడదు అని శాపాన్ని తగ్గిస్తుంది. అలా అందరు కూడా ఉంటారు. తర్వాత కలియుగం ద్వాపరయుగం అవుతుంది. ద్వాపరయుగంలో కూడా మళ్ళీ ఒకసారి కృష్ణ పరమాత్మ చూసి అవి వాళ్ళ చతుర్థి, మనం చంద్రుని చూడొద్దని చెప్పేసి నారదుని పంపించేసి ఆయన ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఆయనకి గోవు పాలంటే ఇష్టం ఆయనకి. ఆ గోపాల కోసం ఆయన గోశాలకు వెళ్ళి పాలు వెతుకుతుంటాడు. కుండలో ఆయన చంద్రుని చూస్తాడు. అప్పుడే అనుకుంటాడు, అయ్యో నాకేదో మూడింది అనుకుంటాడు. స్వామివారు బాధపడుతుంటారు. కొంతకాలం తర్వాత సత్రాజిత్తు, అదే రాజ్యంలో సత్రాజిత్ అనే రాజు ఉంటాడు. ఆయనకి సూర్యుని యొక్క వరం వల్ల శమంతకమణి దొరుకుతుంది, ఆయన వరంగా ఇస్తారు. ఆ శమంతకమణి శక్తివంతమైనది, చాలా శక్తివంతమైనది. అందరూ చూస్తుంటారు. కృష్ణుడు వెళ్ళి ఆయన కూడా చూసి నా గిఫ్ట్గా ఇవ్వచ్చు కదా అంటాడు. నేను ఎవరికి ఇవ్వందానని చెప్తాడు. సరే అని నేను వెళ్ళిపోతాడు. తర్వాత సత్రాజిత్తుడు బావమరిది ప్రసేనుడు ఉంటాడు. వాడు ఆ మణిని తీసుకొని మెడలో వేసుకొని అడవికి వెళ్తాడు వేట కోసం. ఒక సింహం ఆయన చూసి వెంటనే ఇది మాంసం అనుకొని వాడిని చంపేస్తుంది. అది పట్టుకొని పోతుంటే భల్లూకం మధ్యలో ఎదురుపడి తన కుమార్తెకి ఆట వస్తువుగా బాగుంది ఇది చూడడానికి అని చెప్పేసి, ఆ బాల్ బాగుందని చెప్పేసి ఈవిడ ఈయన సింహాన్ని భల్లూకం చంపేసి ఆ భల్లూకం ఆ యొక్క రత్నాన్ని తీసుకుని తన కుమార్తెకి ఇస్తుంది. కుమార్తె బాగా ఆడుకుంటూ ఉంటుంది. అది జరుగుతుంది కథ. ఇంతట సత్రాజిత్తు గారు ప్రకటన చేస్తాడు, నా చంద్రుడు నా శమంతకమణిని కృష్ణుడు వచ్చేసి దొంగిలించాడని చెప్పి ప్రకటన చేస్తాడు. అప్పుడు అనుకుంటాడు, ఆహా నాకు మూడింది అనుకున్నాను కదా అప్పుడే, ఇప్పుడు నాకు అవమానం వచ్చేసింది, నాకు నీలాపనిందలు వచ్చేసాయి, ఎలాగైనా దీన్ని పోగొట్టుకోవాలి నేను అంటే మంది మార్బలం పెట్టుకొని బయలుదేరుతాడు. ఎక్కడైతే ప్రసేనుడు యుద్ధం జరిగి చనిపోయాడో అక్కడ ఆ సింహంతో అక్కడికి వస్తాడు. అక్కడ సింహపు అడుగులు చూస్తాడు. అక్కడి నుంచి భల్లూకం అడుగులు చూస్తాడు. అక్కడి నుంచి కొండలోకి వెళ్తాడు. గుహలోకి వెళ్ళి గుహలో ఆమె దగ్గర ఆ యొక్క మణి ఉంటుంది. తీసుకోవడం వెళ్ళగానే అమ్మాయి గట్టిగా అరుస్తుంటుంది. అంటే అరవగానే ఈ యొక్క ఎలుగుబంటి కృష్ణుని చూసి యుద్ధం చేస్తుంది. బాగా 18 యుద్ధం జరుగుతుంది. బాగా 18 రోజులు జరుగుతుంది యుద్ధం. అది చేయగానే ఏమిటి ఇంత నాకు, నేను నా చేతుల్లో దెబ్బ కొట్టిన వాళ్ళు తప్ప నన్ను దెబ్బ కొట్టే వాళ్ళు ఎవరు లేరు, నాకు ఈయన రామచంద్రమూర్తిలాగా కనబడుతున్నాని చెప్పేసి ఆయన అనుకుంటాడు ఎలుగుబంటి. ఆ ఎలుగుబంటి ఎవరు? జాంబవంతుడు. అయోధ్య నగరంలో ఎప్పుడైతే ఉత్సవం జరుగుతుందో స్వామివారికి యుద్ధం తర్వాత రావణుతోని అందరి కోరిక అడుగుతాడు, ఏం కోరుకుందని అంటే ఈ జాంబవంతుడు నీతో ముష్టి యుద్ధం చేయాలని కోరుకుంటాడు. ఇప్పుడు ఈ యొక్క అవతారంలో అది సాధ్యం కాదు, మరొక అవతారంలో నీ కోరిక నెరవేరుతుంది చెప్పి అప్పటి నుంచి రామావతారం నుంచి కృష్ణావతారం వరకు ఈ జాంబవంతుడు అలాగే ఉంటాడు. సో ఆ జాంబవంతుడు అనుకుంటే స్వామి నా రామదర్శనం కలిగించని చెప్పేసి కృష్ణుడు కానీ కృష్ణుడు రామదర్శనం చేయించేసి మోక్షాన్ని కలిగిస్తాడు. జాంబవంతుడు తన కుమార్తె జాంబవతిని మణిని చేసి హాయిగా పంపించేస్తారు. తిరుగు ప్రయాణమై ఆయన ఈ యొక్క సత్రాజు తిరిగి వచ్చేసి జరిగిన విషయం చెప్పేసి ఆ మణిని ఆయనకి ఇచ్చేస్తాడు. ఇవ్వగానే సంతోషపడి తప్పైంది క్షమించని చెప్పి సత్రాజిత్తు మణిని ఆ యొక్క సత్యభామాన్ని కూడా ఆయనకి ఇచ్చేస్తాడు. ఆయన సత్యభామాన్ని మాత్రం తీసుకొని మణిని వద్దు ఆయన, అది నాకు అవమానం జరిగింది నాకు వద్దని చెప్పేసి దాన్ని వదిలేసి వచ్చేస్తాడు. అంటే ఇక్కడ సూక్ష్మం ఏంటి? మనకు అవసరము లేనిది, మనకు అక్కరకు రానిది, మనకి తుల్యము కానిది స్వీకరించకూడదు అనే భావన. అంటే ప్రతి కథలో కూడా ఒక సూక్ష్మాన్ని గ్రహించడం అనేది ఇంపార్టెంట్. అలా సత్యభామను మాత్రం తీసుకొని తన యొక్క ద్వారకు వచ్చేసి హాయిగా కమ్ముంటాడు. మునులు అడుగుతారు, మరి ఏంటి నాయన నువ్వంటే కృష్ణ పరమాత్ముడు, నువ్వు అన్నీ తీసుకున్నావు బాగానే ఉంది, మరి మా పరిస్థితి ఏమిటి? ఎవరెవరైతే ఈ భాద్రపద శుద్ధ చతుర్థి రోజున గణపతిని పూజించి ఆ యొక్క వినాయక ఉత్పత్తిని, గణాధిపతి యొక్క కథను, గజముఖుడి యొక్క కథను, అలాగే శమంతకమణి ఉపఖ్యానాన్ని ఎవరైతే వింటున్నారో వారందరికీ కూడా ఈ చంద్రుడి యొక్క దృష్టి వల్ల వచ్చేటువంటి, చూడడం వల్ల వచ్చేటువంటి నీలాప నిందలేవి కూడా మీకు ఉండకుండా సంతోషంగా ఉంటారని చెప్పేసి వరాన్ని ప్రసాదిస్తాడు, శాపాన్ని తొలగిస్తాడు. ఇది మనకి విశేషంగా మనకి తప్పకుండా ఇటువంటి కథను వినమని చెప్పబడింది విషయంలో. అలా మన స్వామివారి కథ విని ఆ స్వామివారి కాళ్ళ దగ్గర ఉన్నటువంటి అక్షతలు శిరస్సులో వేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఆనందమయ జీవనాన్ని గడుపుకునే ప్రయత్నాన్ని చేయాలి. సాయంత్రం పూట ఈ నవరాత్రుల్లో ఏం చేయాలి స్వామివారికి అంటే ఇష్టమైనటువంటి భక్తి భావన ఉన్నటువంటి పాటలు, భక్తి భావన ఉన్నటువంటి భాగవత భారత కథలు మాత్రం వింటూ పనికిరానటువంటి పేకాటలు, పనికిరానటువంటి ఇంకొక ఆటలు మనం ఆడకుండా 10 మందికి మంచి జరిగేటువంటి కథల్ని, ఆట పోటీలని మనం వింటూ అటువంటి ఆటలు ఆడుకుంటూ అందరం కూడా ఆనందంగా సమిష్టిగా భోజన తాంబూలం స్వీకరించే ప్రయత్నం చేయడమే ఈ యొక్క వ్రతం యొక్క విధం. స్పష్టమైనటువంటి భక్తి భావనతో అయినటువంటి పూజా విధానం మనకి సిద్ధిని, బుద్ధిని, వివాహాన్ని, సంతోషాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని, అన్యోన్య దాంపత్యాన్ని, పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగిస్తుందని స్పష్టంగా చెప్పబడింది. ఇది కథ.
అంటే వినాయకుల వారు ఏ ఏ రూపాల్లో మనకి దర్శనమిస్తూ ఉంటారు, కరుణిస్తూ ఉంటారు? అంటే కొంతమంది బాల గణేష్ అంటారు, ఇలా కొన్ని కొన్ని పేర్లు. ఇప్పుడు వరాహసిద్ధి వినాయకుడు, గౌరీ వినాయకుడు, అలా ఎన్ని రూపాలు ఉంటాయి వినాయకుల వారికి?
ఇక్కడ ముఖ్యంగా చెప్పబడింది షోడశ గణపతి మాత్రమే. శాస్త్రంలో చెప్పబడింది షోడశ గణపతులు మాత్రమే. ఒక్కొక్క కథలో వరాహ మూర్తిలో ఉన్నటువంటి తత్వాన్ని మనం వైష్ణవ సంప్రదాయంలో కొంతమంది అవలంబిస్తారు. విశ్వక్సేన అవతారంలో వినాయకుడిని అక్కడ అతన్ని వరాహమూర్తిగా అదుతారు. కానీ ఇక్కడ మనకి గణపతికి వరాహమూర్తి అవతారం ఎక్కడా లేదు అన్న విషయాన్ని గుర్తించాలి. ఏ శాస్త్రం చెప్పబడలేదు. అలాగే కొంతమంది లక్ష్మీ గణపతి అమ్మవారిని పెట్టుకున్నాడు కదా అంటారు. లక్ష్మీ గణపతి అంటే అర్థము తొడ మీద కూర్చోబెట్టుకుని అంటే ఈ విష్ణుమూర్తి లక్ష్మి అని కాదండి. తన యొక్క సిద్ధి బుద్ధులలో ఉన్నటువంటి లక్ష్మీ తత్వాన్ని తన ఇక్కడ కూర్చోబెట్టుకుని తప్ప ఆ లక్ష్మీదేవి ఈ లక్ష్మీదేవిగా మీరు ఎప్పుడు భ్రమించకూడదు. ఇక్కడ లక్ష్మి అంటే లక్ష్యము, సంకల్పము. సంకల్పము అనేటువంటి దాన్ని తను కూర్చోబెట్టుకొని తన కార్యక్రమాన్ని ముందు, అంటే నీ సంకల్పం గట్టిగా ఉంటే నీ వ్యక్తిత్వము, నీ యొక్క అనుకున్నటువంటి పని సంపూర్ణంగా పోయినటువంటి భావనతో లక్ష్మి అంటే లక్ష్యము, ఆ లక్ష్యమైనటువంటి మూర్తి రూపాన్ని తన తొడ మీద కూర్చోబెట్టుకొని లక్ష్మీ గణపతిగా విరాళించుతాడు. ఈ లక్ష్మి అంటే ధనం కూడా ఉంటుంది. లక్ష్మి అంటే ఆ లక్ష్మిలో ధనం ఉండదు, లక్ష్యములో ధనం ఉంటుంది, లక్ష్యములో ఐశ్వర్యం ఉంటుంది. కాబట్టి అటువంటి లక్ష్మీతత్వాన్ని ఆయన పెట్టుకున్నాడు తప్ప వేరే రకమైనటువంటి భావనతో మీరందరూ కూడా, అంటే ఈ మధ్య వెటకారపు మాటలు ఎక్కువైపోయినాయి. విష్ణుమూర్తి లక్ష్మి అక్కడ ఉంటుంది, మళ్ళీ వచ్చి లక్ష్మీ గణపతి పక్క ఉంటుందా అంటే మాతృరూపాన్ని పెట్టుకు అనుకోవచ్చుగా, తల్లిని తమ్మి కూడా కూర్చొని అనుకోవచ్చుగా. ఇప్పుడు ఒక 40 ఏళ్ల కుమారుడు ఒక 60 ఏళ్ల తల్లిని భుజం మీద ఎత్తుకోకూడదా? ఇప్పుడు మా అమ్మగారిని నేను ఒకసారి ఎక్కడికి వెళ్ళాం మేము, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మేము ఒక జ్యోతిర్లింగాన్ని వెళ్ళాం. అక్కడ ఇసుక ఎర్రగా ఇసుక కాలుతుంది అక్కడ. మరి మా అమ్మ నేను ఎత్తుకొని వెళ్ళాను అక్కడికి. మా అమ్మ రెండు చేతులు మీద ఎత్తుకొని హాయిగా వెళ్ళి ఎత్తుకున్నాను నేను. అంటే అక్కడ అమ్మని ఎత్తుకోవడానికి పెళ్ళాన్ని ఎత్తుకోవడానికి తేడా అనేది ఉంటుందిగా. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇక్కడ లక్ష్మీ తొడ మీద కూర్చునే విషయంలో లక్ష్మ్యము లక్ష్యము అనేటువంటి సంకల్ప మాత్రమైనటువంటి రూపాన్ని ధరించిన వాడు. చాలామంది సిద్ధి బుద్ధి అనేటువంటి పెళ్ళాలు ఉన్నారానికి, సిద్ధి బుద్ధి అనే పెళ్ళాలని లేరు, ఆయన బ్రహ్మచారి, ఆయన గణపతి.
చాలా దగ్గరలో బ్రహ్మచారి అని విన్నాము. కానీ ఇప్పుడు ఏమిటంటే ప్రతిమలు కూడా వస్తున్నాయి. సిద్ధి బుద్ధిదేవి ప్రతిమలు అని కూడా వస్తున్నాయి.
అదే అది ఇప్పుడు పైత్యం అన్నా కదా, పైత్యం అనేది అట్లాగే ఉంటుంది. బుద్ధి అనేది ఏ రూపంలో ఉంటుంది? ఇప్పుడు నాకుంది తినాలన్న బుద్ధి ఒకటి, తప్పు పని చేయాలన్న బుద్ధి ఒకటి, అంటే ఆ బుద్ధిని రూపంగా పెట్టుకుంటామా? ఇక్కడ బుద్ధి అని అంటే బుద్ధి అంటే మనలో ఉండే జ్ఞానము, సిద్ధి అంటే మన కార్యము. ఆ కార్యము బుద్ధి చైతన్యమైనటువంటి వ్యక్తుల్ని తనతో పాటు పెట్టుకున్న వ్యక్తులు తప్ప సిద్ధి బుద్ధిగా మనకి ఇదే. ఈయనకేమిటి, సుబ్రహ్మణ్య స్వామి కూడా వల్లి దేవసేన సమిత ఆయన పెట్టారు. ఆయన బ్రహ్మచారి, ఆయన కఠోరమైన బ్రహ్మచారి. ఆయన వాళ్ళకి సంతానం అట్లాంటిది ఏమీ లేదు. గణపతికి పిల్లలు ఉంటే వాడి చరిత్ర ఉంటుందిగా మనకి. భారత భాగవతంలో ఆయన గణపతి కొడుకైనా సుబ్రహ్మణ్య కొడుకు అని చెప్తారుగా మనకి. మరి వాళ్ళ కొడుకులు లేరా? ఇద్దరు పిల్లల కొడుకులు పుట్టలేదా? కూతురు పుట్టలేదా కనీసం? అంటే లేని వాటిని క్రియేట్ చేసుకోవడం, భావమాతృకంగా ఉండాలి. అంటే భావమాత్రకంగా పెట్టుకున్నామండి పర్వాలేదు, దాని భావమాత్రక సిద్ధి అనేది ఇలా ఉంటుంది అమ్మవారు, బుద్ధి అని అమ్మవారిని పెట్టుకున్నాం పర్వాలేదు. భావమాత్రకంగా చేసిన పనులు మంచివే, చెడు కాకుంటే చాలు. ఆ స్వామివారితో వికృతమైనటువంటి పనులు చేస్తున్నట్టుగా చూపిస్తే తప్పు, కానీ ఆ సిద్ధి అనేటువంటి వ్యక్తుల రూపంలో పెట్టుకోవడం అనేది నీ భావమాత్రిక రూపం అనేది దానివల్ల దోషమేం లేదు. కానీ ఆయనకి పెళ్లి కాలేదు, బ్రహ్మచారి అయినా గుర్తుపెట్టుకునే ప్రయత్నాన్ని చేయండి. అలాగే అసందర్భమైన ఒక విషయం చెప్తున్నాను, మీకు నేను గుర్తుపెట్టుకోండి. చాలామంది ఈ ఈశ్వరుని కూడా ఇద్దరు పెళ్ళాలని చెప్తుంటారు. ఆయన ఇద్దరు పిల్లల ముద్దుల మూడు కాదండి, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన ఏకపత్ని వ్రతుడు, రాముడి కంటే ముందే ఏకపత్ని వ్రతుడు. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఆయన గంగాదేవిని కూడా తీసుకొచ్చి గంగా సమేతుడు అంటారు. గంగా సమేతుడు కాదు, గంగాధరుడు. ఆయన గంగని యొక్క వేగాన్ని కంట్రోల్ చేయడానికి తన జటాజూటాన్ని, తన శిరస్సుని ఆధారంగా ఇచ్చినాడు తప్ప ఆయన ఎక్కడ కూడా గంగని స్వీకరించింది లేదు, గంగని ఆయన దగ్గర పెట్టుకునేది లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా అటువంటి గంగా సమేతుడు మాట మాట్లాడకూడదు. ఆయన పార్వతీ సమేతుడు మాత్రమే. ఆయన ఒకటే. అందుకనే సగ భాగాన్ని తన భార్యకి ఇచ్చేశాడు. ఇలాంటివి ఉంటే మనలో మలాంటి ఇలా ఉంటారని చెప్పేసి ఆయన సగభాగాన్ని ఇచ్చేసి ఆయన పెట్టుకున్నాడు. కాబట్టి ఆయన అర్ధనారీశ్వరుడు, ఏకపత్ని వ్రతుడు మాత్రమే. అలా గంగా సమేతుడు కాదు, ఆయన ఏకపత్ని వ్రతుడే, గుర్తుపెట్టుకోవాలి. గణపతి కూడా ఎట్టి పరిస్థితుల్లో భార్యలు లేరండి, సుబ్రహ్మణ్య స్వామి కూడా భార్యలు లేరు. వాళ్ళిద్దరు కూడా బ్రహ్మచారులు ఇద్దరు కూడా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. భావమాత్రికంగా అలాంటి దేవసేనా సమేత అంటే సైన్యాధ్యక్షుడు అయినా ఆయనకి ఆయుధాలుగా ఇద్దరు పక్కన ఉన్నారండి. ధైర్యము స్థైర్యం అనేటువంటి వాళ్ళు వల్లి దేవసేనా సమేత అనేటువంటి పేర్లు పెట్టుకుని తప్ప ఆయన ఇద్దరు బ్రహ్మచారులే. ఆ విషయాన్ని గమనించుకోవాలి.